ప్రసవానికి ప్రభుత్వ ఆసుపత్రికి వెళితే సిబ్బంది పుస్తెలతాడు అపహరించిన ఘటన సంగారెడ్డి జిల్లా జోగిపేటలో చోటు చేసుకుంది. ఈ నెల పదమూడున అందోలు మండలం పోసానిపేట గ్రామానికి చెందిన భాగ్యలక్ష్మి ప్రసవం కోసం జోగిపేట ఏరియా ఆసుపత్రిలో చేరింది. సర్జరీ తప్పనిసరి కావడంతో శనివారం ఆ మహిళను ఆపరేషన్ థియేటర్ కు తీసుకెళ్లారు. ఆపరేషన్ సమయంలో సిబ్బంది థియేటర్ పక్క గదిలోకి తీసుకెళ్లి మెడలో పుస్తే బంగారు ఆభరణాలు తీసేసి సర్జరీ చేశారు. సర్జరీ తర్వాత బయటకు వచ్చాక బంగారు పుస్తెను భర్తను అడగ్గా తనకు ఇవ్వలేదని చెప్పాడు. దీంతో ఆమె కుటుంబ సభ్యులు సిబ్బందిని అడగ్గా తమకు తెలియదని చెప్పారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ సౌజన్యకు ఫిర్యాదు చేయడంతో ఆమె సిబ్బందిని పిలిచి మందలించింది. అయినా ఫలితం లేకపోవడంతో బాధితురాలి భర్త అశోక్ జోగిపేట పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు జోగిపేట ఎస్ఐ పాండు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
నేను మా భార్యను శనివారం ఉదయం జోగిపేట గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొచ్చాను.
హ్మ్.
అక్కడ నార్మల్ డెలివరీ కోసము ట్రై చేశారు, కానీ కాలేదు. లెవెన్ థర్టీకి అట్లా ఆపరేషన్ చేయాలని మేడం గారు చెప్తే సరే ఓకే మేడం చేయండి అని చెప్పాను. ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత మా భార్యను అక్కడ ఉన్న ఆయా వర్కరు ఒక డ్రెస్సింగ్ రూమ్ మూత్రం పైపు వేయాలని తీసుకెళ్ళి అక్కడ తీసేసి ఆమె పైన ఉన్న ఒట్టి పైన డ్రెస్సును తీసి ప్లస్ మన మంగళసూత్రాన్ని తీసి బెడ్ పైన పెట్టి మనం బయట ఉన్నాం కానీ మాకు తెలియకుండా మమ్మల్ని లోపల రమ్ వస్తామంటే రానివ్వలేదు. మీకు రాకుండా అని చెప్పింది. గారు నాలుగు మాసాల బంగారం పోయింది. ఆమెను అడిగితే నేను తీయలేను మీకే ఇచ్చినా అని మళ్ళీ మాకు ఎదురు జవాబు చెప్తుంది. అయినా సరే మళ్ళీ ఇక్కడ ఉన్న సార్ పెద్ద మేడం కూడా మాట్లాడాను. మాట్లాడితే వాళ్ళు వెళ్ళి కంప్లీట్ చేసుకోమని చెప్పారు. మేడం కూడా ఆమెను తీసుకెళ్ళింది, ఇవ్వలేదు.
ఆ!
తీసి ఇస్తున్నా ఇచ్చినా అని చెప్తున్నారు, ఇవ్వలేదు.
హ్మ్.
ఆమెను నాకు మాకు న్యాయం న్యాయం జరగాలని కోరుతున్నాను. కేసులో కంప్లైంట్ చేశాను నిన్న. ఆపరేషన్ అయిన తర్వాత పాపకు మూడు వేలు ఇస్తేనే పాపని ఇస్తా అని కూడా డిమాండ్ చేస్తే నేను మూడు వేలు ఎందుకు ఇవ్వాలి, మీకు జీతం ఇస్తలేరా, మీ సూపరింటెండెంట్ ఎవరు, నేను మాట్లాడుతా అంటే కూడా ఏ లేదు సార్ అదంటే నీకు అంత అంటే ఫైవ్ హండ్రెడ్ ఇస్తా అంటే ఫైవ్ హండ్రెడ్ కూడా తీసుకోకపోతే లాస్ట్కు వెయ్యి రూపాయలు ఇచ్చినారు. వెయ్యి రూపాయలు ఇస్తే తీసుకున్నారు.
మా అక్క వాళ్ళు నా ఇంట వస్తాను కానీ వాళ్ళని వద్దని చెప్పింది సార్.
హ్మ్.
వద్దని చెప్పి నన్ను ఒక్కదాన్ని తీసుకెళ్ళి డ్రెస్ ఎక్స్చేంజ్ చేసి నా పుస్తే తీసి బెడ్ మీద వేసి బట్టలు ఇప్పేసి ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళింది.
హ్మ్.
నాకు అంతవరకే తెలుసు సార్. మా మా వాళ్ళని స్పృహ వచ్చిన తర్వాత సాయంత్రం అడి అడిగిన అడిగితే ఆమె అంత అప్పటి వరకే వెళ్ళిపోయిందంట ఇంటికి, డ్యూటీ నుంచి ఇంటికి వెళ్ళిపోయిందంట.
హ్మ్.
తీసింది కానీ ఇవ్వలేదు సార్, మాకు ఎవరికి ఇవ్వలేదు.
హ్మ్.
తీసింది సార్, వర్కరే తీసింది, ఆమెనే తీసింది.
హ్మ్.
నాలుగు మాసాలు ఉంటాయి సార్, రెండు పుస్తెలు, చిన్న గుండ్లు మాసము, పుస్తెల తాడుల గుండ్లు రెండు.
హ్మ్.
తనకు చెప్తే ఆమె ఆమె వచ్చిన తర్వాత అడుగుతా అని చెప్పింది సార్ నాకు.
హ్మ్.
అప్పటి వరకు నాకు తెలియదు సార్ మా వాళ్ళకి తీసిందేమో.